తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది. దీంతో ఏపీలో రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాల ఖాళీలను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. జాబ్ క్యాలెండర్ ఇస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందని, ఆ హామీలను నిలబెట్టుకోవాలని నిరుద్యోగులు అంటున్నారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నరసింహారావు గుంటూరు నుంచి అందిస్తారు.
నిరుద్యోగ సమస్య ఇప్పటికి కూడా రెండు రాష్ట్రాలని ఇబ్బంది గురి చేస్తుంది. అంతేకాకుండా కూడా నిన్న ఎక్కడైతే ఉందో తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల కోసం ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ, అంతేకాకుండా కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy job calendar release చేశారు. జాబ్ క్యాలెండర్ పైన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగులు కానీ విద్యార్థి సంఘాల నాయకులు ఏమనుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులపై ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏం చేయబోతుంది, దీనిపై మనతో మాట్లాడడానికి విద్యార్థి సంఘాల నాయకులు కానీ ఇటు నిరుద్యోగ సంఘాల నాయకులు కానీ మనతో ఉన్నారు. వారి మాటలో మనం విందాం. సార్ చెప్పండి, ఏంటి నిన్న Revanth Reddy job calendar release చేశారు, ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్ ఉంటుందా, రిలీజ్ చేస్తారా? ఇచ్చినటువంటి హామీని, మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని ఈ ప్రభుత్వం నిలబెట్టుకుంటుందా?
ముందుగా తెలంగాణలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ రోజైతే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రోజే మొట్టమొదటి సంతకం డిఎస్సి పైన చేసింది మన ప్రియతమ ముఖ్యమంత్రి, కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎడ్యుకేషన్ మినిస్టర్గా, IT మినిస్టర్గా నారా లోకేష్ గారు ఉన్నారు. ఈ రాష్ట్రంలో యువత ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. రానున్న అతి కొద్ది సమయంలో అతి కొద్ది సమయంలో లక్ష నుంచి రెండు లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కలిసి విడుదల చేయబోతా ఉంది.
సో ఇది మనం చూసుకుంటే మొత్తానికి ఎవరైతే ఉన్నారో నిరుద్యోగ సమస్య ఉందో ఆ సమస్యని తక్షణమే పరిష్కరించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు కొరత ఉంది. ఆ ఉద్యోగాలని తక్షణమే భర్తీ చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో పక్కన జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో దాన్ని స్వాగతిస్తున్నానే ఉన్నాము. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో నిరుద్యోగ సమస్య ఒకటి ఉంది. దీన్ని కూడా తక్షణమే ఇక్కడ కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేసి నిరుద్యోగ ఉద్యోగులను వాళ్ళని రక్షించాలి, కాపాడాలి, ఆ సమస్యనికి పరిష్కరించాలని చెప్పేసి కూడా కూటమి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నామని చెప్పేసి ఎవరైతే ఉన్నారో ఇటు విద్యార్థి సంఘాల నాయకులు కానీ నిరుద్యోగ సంఘాల నాయకులు డిమాండ్ చేస్తారు. కెమెరామెన్ అనిల్తో నరసింహారావు, hmtv, గుంటూరు.